रंजल मंडल में एमपीपी और जेडपीटीसी निशिस्तों के सिलसिले में एक अहम मुतालबा सामने आया। रंजल मंडल सन 1987 में कायम किया गया था। गुज़िश्ता तकरीबन 40 बरसों से इस मंडल में ना तो दलित बिरादरी और ना ही कबायली तबके को एमपीपी या जेडपीटीसी ओहदों पर रिजर्वेशन दिया गया। मुकामी आबादी के मुताबिक यहाँ दलित और कबायली बिरादरी के अफराद की तादाद खातिर ख्वाह है। इसके बावजूद रिजर्वेशन ना देना एक बड़ी नाइंसाफ़ी करार दिया जा रहा है। मुकर्ररा रोटेशन सिस्टम के बावजूद रंजल के इन अवामी ओहदों को एससी एसटी तबक़ात के लिए मुख्तस ना करने की वजह से इन तबक़ात को इक़्तिदार से महरूम रखा गया है और वो पीछे रह गए। इस मौके पर बीएसपी पार्टी के ज़िला मरकज़ी सेक्रेटरी ने मीडिया से मुखातिब होते हुए कहा कि रंजल मंडल पर ज़रूर रिजर्वेशन दिया जाना चाहिए।
స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్స్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గ పరిధిలోని రెంజల్ మండలంకి సంబంధించి గత 40 సంవత్సరాలుగా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎంపీపీలో కానీ, జడ్పీటీసీలో కానీ రిజర్వేషన్స్ ఇప్పటివరకు రాలేదు. దాన్ని మేము దళిత, గిరిజన, బహుజన సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ నేడు రెంజల్ మండలానికి ఒకసారి పునఃపరిశీలించి రెంజల్ మండలానికి ఈసారి ఏదైతే జనరల్ కేటాయించారో దాన్ని రద్దు చేసి ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ అక్కడ అవకాశం కల్పించాలి, ఎంపీపీ జడ్పీటీసీలో ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ అవకాశం కల్పించాలని చెప్పేసి నేడు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సుమారు 40 సంవత్సరాలుగా ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ రిజర్వేషన్స్ ఇవ్వకపోవడం ద్వారా ఈ ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికారానికి దూరమై వెనుకబాటుతనానికి గురి అవుతున్నారు. కాబట్టి దయచేసి అధికారులు ఈసారి పునఃసమీక్షించి మరి ఎక్కడన్నా లోటుపాటు జరిగిందా, పొరపాటు జరిగిందా ఒక్కసారి సమీక్షించుకొని తప్పకుండా ఈసారి ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ రెంజల్ మండలంలో అవకాశం కల్పించాలని చెప్పేసి మేము గిరిజన విద్యార్థి సంఘం తరపున కావచ్చు, ఇటు బీసీ విద్యార్థి సంఘం తరపున కావచ్చు, బీఎస్పీ పార్టీ తరపున కావచ్చు, ఎస్సీ ఎస్టీ పరిరక్షణ తరపున మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.